Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి కొన్ని important bits చూద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా అన్ని బిట్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా important bits. Question number one, Pabbajja అనే విద్యార్థి దశ ఈ కాలంలో కనిపించును. ఆన్సర్ is option one, బౌద్ధ కాలం. క్వశ్చన్ నెంబర్ టూ, గురుకుల విద్య డాష్ కాలం నాటిది. వేదకాలం నాటిది. క్వశ్చన్ నెంబర్ త్రీ, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన వివ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. Answer is option three, Wardha. Question number four, East India Company వారు విద్యా బాధ్యతను స్వీకరించినది. Answer is option four, eighteen twenty three. Question number five, nineteen forty సెవెన్లో మన దేశ అక్షరాస్యత శాతం. Answer is option two, fourteen percent. Question number six, పరిమితార్థంలో విద్యకు పరిమితమైనది. Three R's. Question number seven, nineteen eighty six జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు. ఆన్సర్ is option four, పైవన్నీ. సార్వత్రిక విద్యను సాధించడం, సమాన విద్యావకాశాలు పెంపొందించడం, శాస్త్రీయ ఆలోచనలు పెంపొందించడం. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం. ఆన్సర్ is option two, నిరంతర విద్య. క్వశ్చన్ నెంబర్ నైన్, విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు. ఆన్సర్ is option four, పైవన్నీ. సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి వికాసం, భవిష్యత్ సవాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టెన్, ప్రస్తుత విద్యా బోధన ఎలాంటి భావాలకు అనుకూలంగా ఉంది? ఆన్సర్ is option two, పాశ్చాత్య భావన. క్వశ్చన్ నెంబర్ లెవెన్, పాఠ్య ప్రణాళిక అంటే? ఆన్సర్ is option two, విద్యా లక్ష్యాలు అనుసరించే ప్రణాళిక. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, పని అనుభవం ప్రతిపాదించిన committee. Answer is option one, Kothari commission. Question number thirteen, పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యత ఇచ్చినది.
ఆన్సర్ is option two, నూతన జాతీయ విద్యా విధానం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, కేంద్రంలో విద్యాశాఖకు నూతన పేరు? ఆన్సర్ is option three, మానవ వనరుల మంత్రిత్వ శాఖ. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, భారతీయ విద్యా విధానం అనుకరణ ఏది? ఆన్సర్ is option two, సమన్వయ. ఏం కావాలి? నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి దీనిపై ఆధారపడుతుంది? ఆన్సర్ is option three, ఉపాధ్యాయుల సమర్థత తలంపై తలపై ఉపాధ్యాయుల సమర్థతలపై. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, అందరికీ విద్య అనే నానుడి ఆచరణకు ఆమడ దూరంలో ఉందని పేర్కొంది? Answer is option two, Kothari Commission. Question number eighteen, A E P అనేది? Answer is option one, Adult Education Project. Next question number twenty, విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? ఆన్సర్ is option one, బ్రహ్మచర్యాశ్రమం. Question number twenty one, వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందింది? Answer is option two, Takshashila. Question number twenty two, లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు? Answer is option one, Akbar. Question number twenty three, ఈ క్రింది వాటిని జతపరచండి. Learning to do, Doctor Malcolm Adiseshiah. బా భారరహిత అభ్యసనం, Yashpal Committee. Question number twenty three, learning to do learning to do Doctor Malcolm Adiseshiah. భవిష్యత్ దృక్పథం. భారరహిత అభ్యసనం బి వచ్చేసి భారరహిత అభ్యసనం, యశ్పాల్ కమిటీ. నెక్స్ట్ సి విద్యారంగంలో సవాళ్ళు వచ్చేసి టూ జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. గాంధీ గారు వచ్చేసి option one Acharya Ramamurthy Committee. Next question number twenty four, N C F రెండు వేల ఐదు ప్రకారము ఉపాధ్యాయుని పాత్ర? ఆన్సర్ is option two, అనుసంధానకర్త. Question number twenty five, N C F రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధాన మార్పు? ఆన్సర్ is option one, విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. Question number twenty six, N C F రెండు వేల ఐదు ప్రకారము మూల్యాంకనం స్వభావంగా ఉండాలి. మూల్యాంకనం అనేది నిరంతరంగా ఉండాలి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, పిల్లవాడిని ఈ విధంగా చూడడం సరైన ధోరణి? ఆన్సర్ is option three, నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా.
Question number twenty eight, elementary విద్యా లక్షణం కానిది? ఆన్సర్ is option three, మాతృభాష పట్ల నిర్లక్ష్యం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్తో తోడ్పడిన కార్యక్రమం? ఆన్సర్ is option four, పైవన్నీ. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో బోధించుటకు ఏర్పాటు, విద్యా బోధనకు అవసరమైన సదుపాయాల కల్పన, పరిశోధన మూల్యాంకనానికి అవకాశం. క్వశ్చన్ నెంబర్ థర్టీ, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు? ఆన్సర్ is option four, పైవన్నీ. ప్రాథమిక విద్యలో నాణ్యత పెంచుట, అభివృద్ధి పరిచిన నమూనాలలో పాఠశాల భవనాల నిర్మాణాలు చేపట్టుట, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాల మెరుగుదల, సార్వత్రిక నమోదు, సార్వత్రిక నిలుపుదల. Next question number thirty one, జిల్లా ప్రాథమిక విద్యా పథకం ద్వారా క్రింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతకు దోహదం చేసిన అంశాలు? ఆన్సర్ is option four, పైవన్నీ. పాఠశాలకు బోధనా గ్రాంట్ ఇచ్చి అభ్యసన పరిచ ప్రక్రియ మెరుగుపరచుట. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ టూ వచ్చేసి వృత్యంతర శిక్షణ ఇచ్చుట. ఆప్షన్ త్రీ, ఉపాధ్యాయ కేంద్ర సమావేశాలు నిర్వహించు బోధనా సమస్యలు పరిష్కరించుట. క్వశ్చన్ నెంబర్ థర్టీ టూ, సర్వశిక్ష అభియాన్లో బాలబాలికల వయోపరిమితి? Answer is option two, six to fourteen సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ, దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కృషి చేస్తున్న సంస్థ? Answer is option two, C C R T. Question number thirty four, ఈ సంస్థ దక్షిణాది రాష్ట్ర